ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయం అరవై ఆరో అధ్యాయము పదహారో వచనం. దేవుని యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. దేవుని యందు భయభక్తులు గలవారులారా అంటే మనం ఈ రోజు ఏం చెప్పుకుందామంటే, దేవుని యందు భయము భక్తి అంటే భయభక్తులు అన్నది ఒక వర్డ్ కాదు తల్లి, రెండు ఏంటంటే భయం ఉండాలి ప్లస్ భక్తి ఉండాలి. చాలామందికి భయం ఉంటుంది, అమ్మో దేవుడు చూస్తున్నాడేమో, అమ్మో నేను ఇలా చేయకూడదేమో అని గ్రహింపు కలిగి ఉంటారు. కానీ భక్తి లేచి తెల్లారి చేయాలని, ఒక నిమిషం ఉంటే చూసి ప్రార్థన చేయాలని, వాక్యము చదవాలని, సమయం ఉంటే ఏదైనా దేవుని పని చేయాలని ఆకృత ఉండదు. భయం మాత్రం ఉంటుంది, భయముతో జీవిస్తారు అంతే. చాలామంది మరికొందరు ఎలా చేస్తారంటే భక్తి ఉంటుంది, భయం ఉండదు. మందిరానికి వెళ్తారు, త్వరగా వెళ్తారు, బాగా ప్రార్థన చేస్తారు, మందిరం పని అనేటప్పుడు ముందుంటారు, పరిచర్యల విషయంలో ముందు ఉంటారు, ప్రతి అవసరత విషయంలో దేవునికి ఇవ్వాలనే విషయంలో ముందుంటారు. కానీ భయం ఉండదు. దేవుడు చూస్తున్నాడని, ఇది మాట్లాడకూడదని, దేవుడు మన పట్ల ఆయన కనుదృష్టి ఉందని ఆ ఆ విషయాల్లో ఇది ఉండదు. చెప్పండి అమ్మా, రెండు చేతులు కలిపితే శబ్దం వస్తుంది. ఇప్పుడు ఒక్క చెయ్యి ఉంది, వెలవెల కొ ఒక్క చేతితో చప్పట్లు కొట్టాలంటే నా వల్ల అవుతుందా? రెండు చేతులు కలిపితేనే శబ్దం బయటకు వస్తుంది. అలాగే భయము భక్తి కలిస్తేనే మన భక్తికి అర్థం ఉంటుంది. ఒక చేత్తో నేను ఎంత చే కొట్టినా మీకు శబ్దం వినబడుతుందా? రెండు చేతులు కలిపితేనే గట్టిగా శబ్దం వినబడుతుంది. అంటే రెండు చేతులు ఎలాంటివో భయము భక్తి కూడా అలాంటివే. ఒక కాలుతో ఫాస్ట్గా నడవగలవా తల్లి? రెండు కాళ్ళతోటైతే ఎంత ఫాస్ట్గానే నడవగలవు. మరి భయము భక్తి రెండు కలిసి ఇముడితే మన భక్తి ఫాస్ట్గా వెళ్తుంది, దేవుని దగ్గరకు త్వరగా చేరుతుంది. మరి తెలుసుకుందామా? అలాగైతే భయము భక్తితో మనం ఉంటేనట దేవుడు మీరందరూ వచ్చి ఆలకించుడే అంటున్నారు. అప్పుడు దేవుడు కూడా ఆలకిస్తాడంట. మన భయభక్తులు దేవుడు చూస్తున్నాడు. భయము భక్తి, మనం భక్తి ఎలా చేస్తున్నాము, భయం ఎలా చేస్తున్నాం? గుడి చూస్తే భక్తి కలుగుతుంది అంటే విగ్రహాన్ని చూసి నిగ్రహంగా ఉంటాం అనుకుంటాం. కాదు తల్లి, ఎప్పుడు భక్తితో ఉండాలి, ఎప్పుడు భయంతో ఉండాలి. మరి చేద్దామా అటువంటి భక్తి? చిన్న ప్రార్థన. ప్రభా, నీ యందు భయము భక్తి కలిగి మేము జీవించాలని ఆశపడుతున్నాం. ఆ భక్తిని ఆ భయమును మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.